యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు, విశ్వాసులు ఎవరైనా సరే మరి ప్రార్థించేవారుగా ఉండి, మరి పరిశుద్ధంగా జీవిస్తూ దేవునితో గడుపుతున్న వాళ్ళు ఎవరైనా సరే, ఏదైనా ఒక్కరోజు మీరు నిర్లక్ష్యం చేసి ప్రార్థన మానేస్తే కనుక మరి మీలో ప్రవేశించేది దురాత్మనే. ఎందుకంటే ఇది వాస్తవం, స్పష్టం. ఆ దురాత్మలు మరి ఎటు తీసుకెళ్తాయో, ఏం చేస్తాయో కూడా తెలియదు. వాళ్ళని ఎటు ఏ కీడుకు నడిపిస్తాయో కూడా తెలియదు. కాబట్టి ఎవరైనా సరే విశ్వాసులు, క్రైస్తవులు మీరు ప్రార్థన నిర్లక్ష్యం చేస్తే మరి కీడులో పడతారు. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఎంతోమంది గొప్ప సేవకులు అనేవారు వాళ్ళ పాపాల్లో పడిపోవటానికి కారణం ప్రార్థన లేకపోవటం. మీరంతా బాగానే 100 మందికి ప్రార్థన చేస్తున్నారు, నాకేంటి అని అనుకుంటారు. కానీ ప్రార్థన ప్రతిదినం అవసరం. ప్రతి విశ్వాసికి, దేవుని బిడ్డకి ప్రార్థన అదొక శ్వాస లాంటిది. ప్రార్థన ఎన్నిసార్లు చేస్తే అంత మంచిది. ప్రార్థన అంటే ఏం చేయాలి? ప్రార్థన ఎప్పటికప్పుడు దేవుని దగ్గర పరిశీలించుకుంటూ, దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకుంటూ, దేవునితో సహవాసం చేస్తూ, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తుంటాడు, ఏది మంచి ఏది చెడుని అనేక విషయాలు దేవుడు బయలుపరుస్తుంటాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. జరగబోయే సంగతులు కూడా దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ప్రార్థనను ఎప్పుడూ నిర్లక్ష్య పెట్టకండి. ప్రార్థన చేస్తూ ఉంటే కనుక అనేక జరగబోయే సంగతులు దేవుడు బయలుపరుస్తాడు. వాటి గురించి ప్రార్థన చేస్తే ఆ కీడు నుంచి దేవుడు తప్పించి కాపాడి భద్రపరుస్తాడు. కాబట్టి ప్రార్థన అనేది ఎప్పుడు ఎవరు కూడా మానకండి. ప్రతి దినం మీరు ప్రార్థన చేయండి. మరి రేయి మొదటి జామున అంటే ఉదయమే 4 గంటలు లేక 3 గంటల సమయంలో మీరు త్వరగా నిద్రపోయి త్వరగా లేచి ఆ సమయంలో ప్రార్థిస్తే మరి చాలా అద్భుతాలు జరుగుతాయి. దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఆ దినమంతా గొప్ప విజయం కలుగుతుంది. సాతాను వాడు ఓడిపోతాడు, మన కాళ్ళ కింద ఎప్పుడు ఉంటాడు. కాబట్టి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఎవరిని కూడా ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థనలో గడపండి. దేవుని బిడ్డలు ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా మరి ప్రార్థన నిర్లక్ష్య పెట్టకండి. ఏదో పనుల వంకన, ఏదో వాటి వంకన ఎప్పుడు కూడా మీరు ప్రార్థన మానవద్దు. ఎప్పటికప్పుడు మీ ప్రార్థనలో ఉండండి. దేవుడు గొప్ప విజయం దయచేసి సాతాను తల పగిలిపోతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.